కాబట్టి ఇరవై ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సక్కని గడియల్లా ఉదయం నాలుగు గంటలకు మరి కన్ను మూసి కానరాని లోకాలకు వెళ్ళిపోయిన రాని తింటే పోతున్నది, తాగితే పోతున్నది. ఇరవై ఐదు ఆటలు కోసి విందు భోజనం పెడితే తిన్న తర్వాత ఎవరింటికి వారు వెళ్ళిపోతారు. కానీ ఆత్మగల్ల మా తల్లి కనకవ్వ గారి పేరు మీద మా ఇంటి ముందర కూర్చొని మౌనం పాటించమంటే వారు పాటించరా అని హరినామ స్మరణ. హరినామ స్మరణ అంటేనే తల్లులారా ఒగ్గు కథ.
అరే
ఒగ్గు కథ లోపల కొన్ని వందల సార్లు వేల సార్లు రామా రామా అన్న పలుకులు వినబడతా ఉంటాయి.
అరే
మరి ఆత్మగల్ల తల్లి కనకవ్వ గారి పేరు మీద మరి కథ చెప్పించే దాతలు మరి ఎవరెవరంటే మరి ఆత్మగల్ల బిడ్డలు, మరి ఆత్మగల్ల బిడ్డ వడిజే సత్తవ్వ, అల్లుడు మల్లేశము, మరి మనవలు మనవరాళ్ళైన మనమడు నాగరాజు, మనమరాలు జమున, మరి వాళ్ళ బిడ్డ అయిన రిషికేశ్వరి, మరి కొడుకు శ్రీహాన్షు అరవిందు, మరి భార్య అశ్విని, మరి నడిపి కూతురు ముంజేడా
మౌనిక, మాంజడి మాంజడి మౌనిక
కవడగాని
అంటే వీళ్ళెవరు?
గమ్మల్ని ఎప్పుడు రాసిస్తుర్రా?
మాంజడి మౌనిక మా బిడ్డ,
ఏమో గమ్మత్తునే మీరు.
ఓహో, సత్యమ్మ బిడ్డనా మౌనిక?
సత్తమ్మ బిడ్డ.
సత్తవ బిడ్డ మౌనిక.
మరి ఆత్మగల్ల మనవరాలు మంజేడి మౌనిక, మరి మన్మడు చంద్రశేఖరు, మరి వాళ్ళ పిల్లలైన అశ్వితు, విశ్విత, విఘ్నీత్, మరి ఆత్మగల్ల మనవడు విఘ్నీతు, మరి నడిపి బిడ్డ కౌడగాని పూషవ్వ, అల్లుడు తిరుపతి, మరి మనవలు మనవరాళ్ళు వెంకటేషు, వాళ్ళ భార్య పూజిత, మరి మనమరాలు
నాగరాజు విఘ్నిత్, అయ్యో పూసవ్వ మన్మరాలు అంతే, మన్మరాలు పేర్లు.
పూషవ్వ అని రాసిర్రు కదా, మరి మనవడు రాకేషు, మరి చిన్న బిడ్డ కుసుంబ శకుంతల, అల్లుడు తిరుపతి, మరి మనుమలు మనవరాళ్ళు శృతి, రక్షిత, నిహాన్షు, మరి ఇట్టి మంది కలిసి మరి ముగ్గురు బిడ్డలు కలిసి మనమలు మనమరాళ్ళు కలిసి ఈ ఒగ్గు కథకు సెలవు పెట్టిండ్రయ్యా ఓ పెద్దలాలో. సెలవు పెట్టిన దాతలకు ముట్టింది ముఖ్యము కలిగి, పట్టింది బంగారం కలిగి, తొవ్వల మల్లయ్య తోడయుండి, దారిల మల్లయ్య దాపయుండి, కొడుకులు బిడ్డలు కోటి సంపద కలిగి, అల్లుల బిడ్డలు అధిక దీవరా కలిగి, శ్రీరాముడు సాలెత్త సీతా పైదోలి, రఘురాముడు సాలెత్త రంభా పైదోలి, ఏ టికెట్లు కలగాలి, పాటికి వరుడు కలగాలి, మందవాసాని తోటి పోసాని వాళ్ళ ఎందు కలిగి ఉండాలి. ఎప్పటికి వారిల్లు ఎల భాగ్యము కోరని ఎక్కడ ఓతివి అమ్మా. ఓ తల్లి కనకవ్వ, ఏ రాజ్యం వెళ్ళిపోతివే అమ్మా. అమ్మా కనకవ్వ, ఏ రాజ్యం వెళ్ళిపోతివే అవ్వా, ఏ దేశం వెళ్ళిపోతివి తల్లి? పండగ లేని ఇంటి లోపల పండగంట ఓడిగట్టినవా, దుఃఖం లేని ఇంటి లోపల తల్లి దుఃఖం అంట ఓడిగట్టినవా? నీ ఆత్మగల్ల బలగము నీ ఇంటి ముందర కూర్చున్నారు, అందరు కనబడుతున్నారవ్వా, నువ్వు కనబడతలేవు. ఏ తోవన వస్తావాని అవ్వో, ఏ తోవ చూడు వల్లవు, ఏ దారిన వస్తావాని, ఏ దారి చూడు వల్లవే అవ్వా. మా బాపు రామయ్య వీర తోవ బట్టి ఓ తల్లి కనకవ్వ నువ్వు వెళ్ళిపోతివా, అవ్వయ్యలేని బిడ్డలు వేసిపోతిరా. ఓ అవ్వా, అత్తగారింటి కాడ ఆడపిల్లలకు ఆపదచ్చిన్నాడు అవ్వాది కత్తదంటారు, బాధలచ్చిన్నాడు బాబు వాది కత్తరంటారే అవ్వా, మాకేదన్నా బాధలచ్చిన్నాడు అవ్వ ఉన్నదాని అవ్వతోడి చెప్పుకుందుమా, బాపు ఉన్నడాని బాపుతోడి చెప్పుకుందుమా. నీ మనమలు మనవరన్లు నిన్న చెత్తున్నారు, ఎవరికేమి చెప్పినవు తల్లి? నీ ప్రాణం వెళ్ళిపోవంగా, నీ జీవనం వెళ్ళిపోవంగా, నీ ముగ్గురు బిడ్డలు నీ కాదికి రాకపాయనా, మనమలు మనవరాళ్ళు తల్లి నీ కాదికి రాకపాయనా ఏ తల్లి కనకవ్వా. చిన్ననాటి గోలే నా ముగ్గురు బిడ్డలు బతకాలే, నా ఒక కొడుకు బతకాలే నాని కాయ కష్టం చేసినవే అవ్వో, కడుపు సిల్లగా చేసినవే అవ్వా. అవని రెక్కలు తప్పుకొని మా రెక్కలు పెంచినవే తల్లి. కూసుండి తినే అల్ల లోపల ఏ దేవుడు వరవలేదు, ఏ నరుడు నమ్మలేదు. అవను కాలిరిగి ఇంట్లో ఉన్నా కట్టు కట్టుకొని సాదుకుందుము, చెయ్యిరిగి ఇంట్లో ఉన్నా చేసి సవరించుకుందుము. ఎల్లవ్వలేని బిడ్డలు చేసి నువ్వు వెళ్ళిపోతివా ఏ అవ్వా కనకవ్వా. ఏ పండుగుల్ల మరవలేదు, ఏ పబ్బాన మరవలేదు. రేపు తెల్లవారినాక అత్తగారింట్లకు మేం పోతే ఆ ఊరి కాడ తెలిసినోళ్ళు ఎవరో తెలియనోళ్ళు ఎవరో, ఓ బిడ్డ సత్యవ్వా, ఓ బిడ్డ పుషవ్వా, ఓ బిడ్డ శకుంతల, కనబడతలేరు బిడ్డ, ఎటు ఎత్తున్నారు బిడ్డ అంటే అడిగినోళ్ళతోటి మా అవ్వ కనకవ్వ బాణం పోయింది, మా అవ్వను దాసుకోరత్తున్నాము, మా అవ్వ పండుగ అయిపోయింది, పండుగ ఒడిసిపోయిందా అని అత్తగారింటి కాడ తల్లి మమ్మల్ని చెప్పమంటివా ఏ కనకవ్వ.
పండుగ ఇల్లాడు తల్లి నీ అవ్వ అవ్వగారిల్లని మేము వస్తే నా బిడ్డలత్తుల్లరాని అవ్వో అవ్వ నీకు సాధగాకున్నా అవ్వా, అవ్వ నువ్వు మంచంలోకేలి లేచి నా బిడ్డ సత్తవ్వ ఇప్పుడే అత్తున్నవా బిడ్డ, నా బిడ్డ పుషవ్వ ఇప్పుడే అత్తన్నవా, నా బిడ్డ శకుంతల నువ్వు ఇప్పుడే అత్తున్నవా, కొడుకులు బిడ్డలు మంచిగున్నరా అని ఆప్యాయంగా మాట్లాడినవు. అవ్వ రేప రేపటి కల్లా అవ్వగారిల్లని మేము వస్తే అవ్వ అవ్వగారింటికి వచ్చేవరకల్లా గొడకు ఫోటోల రూపమైతివా. ఓ అవ్వో నీ ఆత్మగల్ల గుణము దొరకది, నీ ఆత్మగల్ల మాట దొరకది, మల్లెల్లడస్తావు మాట్లాడిపోతవే అవ్వా. బాపు రామయ్య తల్లి కనకవ్వ ఒక్క కాడ గూడు కట్టుకుంటిరా అవ్వా కనకవ్వ. నా అవ్వరావే అవ్వా, అవ్వరావే అవ్వా, అవ్వలే కనకవ్వా, ఏది రాజ్యమవ్వా ఎల్లిపోతివే అవ్వో, ఏది దేశమైనా ఎల్లిపోతివే అవ్వో, నీ ఆత్మగల్లా మాట అయ్య మాట దొరకాబోదు, నీది బుద్ధి గల్లా గుణము ఆ గుణము దొరకాబోదు, ఏ తొవ్వలత్తావాని ఏ తొవ్వ చూడు వంటివి, ఏ దారి నత్తావాని ఏ దారి చూడు వంటివి, నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డనే సత్తవ్వా నే వెళ్ళిపోతా ఉన్నా, నా బిడ్డనే పూషవ్వా, నా చిన్న బిడ్డల శకుంతల, నా చిన్న బిడ్డ శకుంతల అయ్యో నేను పోతా ఉన్నా, నీ అవ్వలేదు అని అయ్యో ఏడి చిన్న బిడ్డో అయ్యో నేను లేసి రాను, అయ్యో తోడి చిన్న బిడ్డ ఆ నేను లేసి రాను బిడ్డ రానాని అంటే ఆ పాపగారి దేవుడు అయ్య గుంజులాకు తాళ్ళు అయ్య తాళ్ళు వేసి బిడ్డో అయ్య గుంజుగా పోతాడు, ఆ పాలమగ్గా వేసి అయ్య పట్టుగా పోతుండు, నీ అవ్వలేదు అని ఒరి అవ్వగారి ఇల్లు అయ్య తొవ్వ మరవక బిడ్డో, అయ్య దారి మరవక బిడ్డ, ఓ బిడ్డ సత్తవ్వ ఇంటికి పెద్ద బిడ్డ వంట బిడ్డ, బిడ్డ నువ్వు పుట్టినాడే బిడ్డ నా ఇంట మహాలక్ష్మి పుట్టిందా అని నేను సంబరపడ్డరే బిడ్డ.
ఆత్మగల్లా మాట మాట దొరకామోదు బుద్ధిగల్లా గుణము గుణము దొరకామోదు ఏ తువ్వనొస్తావాని తువ్వదోడు వంటి ఏ దారి నస్తావాని ఏ దారి తోడు వంటి బిడ్డరావే బిడ్డ బిడ్డనే సత్తమ్మా వెళ్ళిపోతా ఉన్నా బిడ్డనే పోషమ్మా చిన్న బిడ్డల శకుంత చిన్న బిడ్డ శకుంతల నేను పోతా ఉన్నా అవలేదు అని ఏ చిన్న బిడ్డ నేను లేచిరాను తోడు చిన్న బిడ్డ నేను లేచిరాను రానాని అంటే పాపగారి దేవుడు గుర్తుగా పోతాను కాలేసి బిడ్డ ముందుగా పోతాను ఆ పాల పగ్గాలేసి పట్టుగా పోతుండ్రు అవలేదు అని అవగారి ఇల్లు తొవ్వ మరువక బిడ్డ దారి మరువక బిడ్డ ఏ
నా నడిపి బిడ్డ పుషవ్వలను పోతల్ల బిడ్డ, నా సిల్ల బిడ్డ శకుంతల నేను పోతల్లా. నా బిడ్డ మీ బాబు ముందట ముల్లే రేసుకుంటే పోతే బిడ్డ వెనకబడి నేను పోతల్లలే బిడ్డో. బిడ్డలకు మన మీద ప్రేమ తీరలేదు, మనవరన్న మీద ప్రేమ తీరలేదు. నా బిడ్డ ఇక అవ్వలేని బిడ్డలు వేసి పోతల్లా. మీ తోడ పుట్టినోడు బిడ్డ, మీ కూడా పెరిగినోడు, మీ అన్నదమ్ములు నా కొడుకు రాజయ్య ఉంటల్లడు. ఏమి తెలియని నా కొడుకు బిడ్డో. ఏదన్నా పండుగుల్లా పబ్బముల్ల మీరు విలువకపోతే మా అవ్వ కనకవ్వ లేకపోయేపటికే, మా బాబు రామయ్య లేకపోయేటికే, మా తోడ పుట్టినోడు ఏ పండుగలకు విత్తలేడని బిడ్డ, ఏ పబ్బాల విత్తలేడని బిడ్డ బాధపడకుండే బిడ్డలాలా. అయ్యో తొంభై ఆవిడవైనా అయ్యో తోడు దొరకబోదు.
తొంభై తోడు దొరకబోదు, ఎనభై ఎన్నగానా రాదు.
అయ్యో ఎనభై ఆవిడవైనా అయ్యో ఎల్లుగా నారాదు. నా బిడ్డలాల కట్టిన ఇల్లు ఉన్నది బిడ్డ, పెట్టిన పొయ్యి ఉన్నది బిడ్డు. మనవలు మనవరన్లు బైరవు బిడ్డ. బిడ్డ నేను వెళ్ళిపోతల్లా బిడ్డ, నేను దాటిపోతల్లా బిడ్డలాల. అవ్వగా అవ్వలేదని అయ్యలేదని బిడ్డ, తల్లిగారి ఇల్లు తొవ్వలు మరువకుండ్రి. ఏ పండుగుల్ల ఏ పప్పముల్ల మీ అన్న తమ్ముడు వినడు విలువకపోయినా మీ అన్నగాడు తమ్ముడు పిలిచిన గాని మా అవ్వ లేదు అయ్య లేదని ఎట్లా పోవన్నా అని బిడ్డ అవ్వగారి ఇల్లు తొవ్వలు మరువకుండ్రే బిడ్డలాలా. నా కొడక రారా కొడుకో, నా కొడకనే రాజయ్యా, కొడక నేను పోతా ఉన్నా, అయ్యో అవ్వను పోతా ఉన్నా, నేను అవ్వను పోతా ఉన్నా.
కొడకరారా కొడుకో, కొడకనే రాజయ్య, నేను పోతాయున్నా, అవను పోతాయున్నా, అవను పోతాయున్నా.
నా కొడక రాజయ్యా, కొడక ఇంటికి పెద్ద దిక్కు నువ్వేర కొడుకో. మీ తండ్రి బరువు తీసి నా మీద పెట్టిండు కొడక, నా మీద బరువు తీసి రాజయ్య కొడక నీ మీద పెడతల్లా. ఇక నీ తోడ పుట్టిన అక్క ఎల్లల్ల కుర కొడుకో, నువ్వే తల్లి వైనరా కొడుకా, నువ్వే తండ్రి వైనరా కొడుకో. నీ ఇంటి కాడ ఏదైనా పండుగ అయినాడు, నీ ఇంటి కాడ పబ్బం అయినాడు, నీకు ఎల్లువాటు ఉంటే నీ అక్క ఎల్లలకు సీర పెట్టు కొడక. అంతకెళ్ళకపోతే రైకే కనుము పెట్టు గాని అగో గుంపిచ్చి గంపెడు పెట్టిన వరకో మా అన్నగాడు మా తమ్ముడు రాజయ్య ఆ పండుకు పిలువకున్నా బాగుండు, పిలిచి గుంపిచ్చి గంపెడు పెట్టిండ్రా అని నా ముగ్గురు బిడ్డలు అత్తగారింటికైనాక అయ్యో కర్ర కర్రకు కొడక నా బిడ్డలు ఎడతారు కొడుకో, అయ్యో సేను సేనుకు కొడక, అయ్యో బిడ్డలు ఎడతారు కొడక.
కర్ర కర్ర కొడక, బిడాలెడతాడు కొడక, చేను చేను కొడక, బిడాలెడతాడు కొడక.
రాకిట్ల పండుగ వచ్చినాడు మా తోడ పుట్టినోడు ఉన్నాడా అని కొడక రాకీడు పట్టుకోని కొడుకో, కొడక నీకు రాకీడు కట్టినాడు కొడుక. కొడక నీ అక్క ఎల్లల్ల కాళ్ళు ఒక్కురా కొడుకో, నీ బావల కాళ్ళు ఒక్కురా కొడక. నా బిడ్డ ఇంటి కాడ కొడక మల్లయ్య పండుగ అయినా నాడు కొడుకో సీరే సారలు తీసుకపోవాల కొడుక, ఓడి బియ్యం పొయ్యాల రా రాజయ్యా. నా వరవేవో నా అవ్వరే కనకవ్వ, అయ్యో అందరు గల్లా వడ్డో, అయ్యో నువ్వు గల్లా వడవు.
అవారే కనకవ్వ అందరల్లా వడ్డ నువ్వు వడవు.
నా తల్లి కనకవ్వ, నీకు ఆకలైన కడుపుకు అన్నం ఎవరు పెడుతున్నారే అవ్వా? దూపలైన కడుపుకు తల్లి నీకు నీళ్ళెవరు ఇస్తున్నారు అవ్వా? మేము ఊరి లోపల ఉంటే అవ్వా అడవిలో ఇల్లు కట్టుకున్నవా ఏ కనకవ్వా? మరి ఆత్మగల్ల తల్లి కనకవ్వ గారికి చక్కగా స్వర్గానికి తోవలు దొరకాలి. మరి ఆత్మగల్ల తండ్రి రామయ్య గారికి చక్కగా స్వర్గానికి తొవ్వలు దొరకాలి. మరి కథ ఎప్పించిన ముగ్గురు బిడ్డలకు, ముగ్గురు అల్లుళ్లకు, మనమలకు, మనవరాళ్లకు మరి మరి మోక్షములు కలిగి ఎవరికి వారిల్లు ఎలా భాగ్యం కోరని.